గత నవంబర్ 11న హైదరాబాద్లో జరిగిన విశ్వరూప మహాసభలో ఆ సభ వేదిక సాక్షిగా వేదిక మీద నుంచే నో కాంగ్రెస్ నో బీఆర్ఎస్ అని పిలుపునివ్వడం జరిగింది. ఇప్పుడు దాన్ని కొనసాగింపుగా ముందుగా కాంగ్రెస్ నాయకులను మాదిగ పల్లెలోకి రానివ్వద్దని, బీఆర్ఎస్ నాయకులను కూడా మాదిగ పల్లెలకు ఆహ్వానించొద్దని నేను విజ్ఞప్తి చేస్తున్నా. సాధారణ కాంగ్రెస్ కార్యకర్త మొదలుకొని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వరకు, వాళ్ళ జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఉండబడే మల్లికార్జున్ ఖర్గే వరకు, రాహుల్ గాంధీ గారి వరకు, సోనియా గాంధీ గారి వరకు మాదిగల ఓట్లు అడిగే నైతిక హక్కును సంపూర్ణంగా కోల్పోయారనే విషయం మేము స్పష్టం చేస్తున్నాం. అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే 70-75% మాదిగల ఓట్లు అడిగే నైతిక హక్కును కాంగ్రెస్ పార్టీ కోల్పోయింది. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా తెలంగాణలో దళితుల్లో 75% ఉన్న మాదిగలకు 3 స్థానాలు కూడా, ఆ 3 స్థానాల్లో ఒక్కటి కూడా మాదిగలకు కేటాయించకపోవడం చూస్తే 100కి 100% మాదిగల ఓట్లు అడిగే నైతిక హక్కును ఇప్పుడు కోల్పోయినట్టయింది. నాగర్ కర్నూల్లో 100కి 80% ఓట్లున్న మాదిగలకు టిక్కెట్ నిరాకరించి మాలలకు పెద్దపీటేశారు. పెద్దపల్లిలో 100కి 70% ఉండబడే మాదిగలకు టిక్కెట్ ఇవ్వకుండా చేసి అక్కడ మాలలకు పెద్దపీట వేసి మాదిగలకు కాంగ్రెస్ ద్రోహం చేసింది. Warangal SC reservation parliament seat 100కి 75% పైగా ఎస్సీలో ఉండబడే మాదిగ కులానికి టిక్కెట్ ఇవ్వకుండా నిన్నటి వరకు టీఆర్ఎస్ బీఆర్ఎస్ అభ్యర్థిగా ఉండబడే బైండ్ల సామాజిక వర్గం అని చెప్పబడుతున్న కడియం శ్రీహరి గారి కూతురుకు టిక్కెట్ ఇవ్వడం ద్వారా ఈ 3 స్థానాల్లో మాదిగలకు కాంగ్రెస్ పార్టీ మొండి చేయి చూపినట్టయింది. ఈ విషయాన్ని కాంగ్రెస్ పార్టీలో ఉండబడే మాదిగలు ఆలోచించుకోవాలని, తెలంగాణలో అత్యధిక జనసంఖ్యల మాదిగలకే కాంగ్రెస్ పార్టీలో గుర్తింపు, గౌరవం, ప్రాతినిధ్యం లేదని దీని ద్వారా అర్థం చేసుకోవాలని చెప్పి మేము స్పష్టం చేస్తున్నాం.